బుచ్చి పరిసర ప్రాంతాల్లో సినిమా చిత్రీకరణ సందడి చేసిన అసుర సంహారం చిత్ర యూనిట్. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం, సంగం మండలాల పరిసర ప్రాంతాలలో అసుర సంహారం సినిమా చిత్రీకరణను చిత్ర బృందం నిర్వహించారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెంలోని కేఎం హాస్పిటల్లో పలు సన్నివేశాలు, అలాగే సంగం మండలంలోని శివాలయంలో సినిమా చిత్రీకరణ నిర్వహించారు. ఈ చిత్రీకరణలో ప్రముఖ సినీ నటుడు తనికెళ్ల భరణి హాజరయ్యారు. గ్రామంలోని శివాలయంలో, తెలుగు ఉపాధ్యాయుడు సబ్బు ప్రవీణ్ కుమార్ నివాసంలో ఈ చిత్రీకరణకు సంబంధించి చిత్ర బృందం సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ సందర్భంగా అతని చిత్ర బృందాన్ని చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. దీంతో పరిసర ప్రాంతాలలో సినిమా సందడి నెలకొంది. ఈ సందర్భంగా నటుడు తనికెళ్ల భరణి మాట్లాడుతూ, పుణ్యక్షేత్రమైన శివాలయంలో చిత్రీకరణ తొలి షాట్ తీయడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. స్వామి అమ్మవారిని దర్శించుకోవడం మహాభాగ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కృష్ణకిషోర్, చిత్ర బృందం పాల్గొన్నారు.
ఏమైందా చిక్కుకి? ఇప్పుడే ఫస్ట్ ఎయిడ్ చేసి వస్తాను. రమ్మా. వైష్ణవి, ఏమైందమ్మా?
అక్క మీద అటాక్ జరిగింది గురుగారు. మనం అందరం చాలా
ఓకే.
అమ్మా, అమ్మా.
ఓకే, ఏం పేరు నీ పేరు? ఆ? నీ పేరు?